హలో, హాయ్, నమస్తే అండి. ఇది మా గార్డెన్లో ఉన్న mulberry plant. దీన్ని ఎప్పటికప్పుడు ప్రూన్ చేసుకుంటూ ఉండాలి. దీన్ని ఒక స్టెమ్ తీసుకొచ్చి పెట్టాము. మంచి ఫ్రూటింగ్ ఇస్తుంది. ఎప్పటికప్పుడు చిన్న చిన్న కొమ్మలన్నీ తీసేస్తూ ఉండాలి. చూడండి ఏ సైజులో ఉన్నాయో కాయలన్నీ, మంచి సైజులో ఉన్నాయి. చెట్టు నిండా అన్నీ ఒకేసారి కోసేసుకోవచ్చు, అన్నీ ఒకే సైజులో ఉన్నాయి. వీటిని పక్షులు కూడా చాలా ఇష్టంగా తింటూ ఉంటాయి అన్నీ. చూడండి, ఇక్కడే తింటున్నాయి, ఎక్కడే టూల్కి వెళ్ళిపోతున్నాయి, అంతా సేమ్ అయ్యి. ఎప్పుడప్పుడు ఏ కోసేసుకుంటాయి, తినేస్తూ ఉంటాయి. ఎలాగా ఇగో ఇట్లా వచ్చినవన్నీ ఇక్కడి నుంచి వెళ్ళి ఈ కొమ్మలు ఇట్లా ఇచ్చేసుకుంటూ ఉండాలి. ఈ కొమ్మల్ని ఇచ్చేస్తూ ఉంటే ఇక పైన రాదు, ఇక్కడ వరకు వచ్చింది. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ కొమ్మ కటింగ్ చేసేసుకోవాలి. మళ్ళీ ఆకులన్నీ తీసేసేసి మంచి నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాష్ ఉండేటువంటి ఎరువు ఇచ్చుకోవాలి. అంటే కొంచెం బోన్ మీలు, కొద్దిగా ఆవు పిండి, ఒక స్పూన్ ఆవు పిండి, ఒక స్పూన్ బోన్ మీలు, ఒక 2 గుప్పెళ్ళు కంపోస్ట్ చాలు, ఇంకంతే వీటికి. మళ్ళీ చక్కగా అంతా ఆకులు వచ్చేస్తే ఆకు ఆకుకి పూత అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఈ చెట్టు మొత్తం అయితే చక్కగా కాయలు బాగున్నాయి. దీన్ని మనం కొమ్మ ద్వారా కూడా పెట్టుకోవచ్చు చాలా ఈజీగా. ఇట్లాగా మనం ఎన్ని అయినా పెట్టుకోవచ్చు. దీంట్లో సి విటమిన్ అయితే రిచ్గా ఉంటుంది. అందుకని దీన్ని ప్రతి ఒక్కళ్ళు తమ గార్డెన్లో పెట్టుకుంటే మంచిది. చూడండి, దీనికి ఒక సీజన్ అంటూ ఉండదు. మనం వీటిని ప్రూన్ చేస్తూ ఉంటే వస్తూ ఉంటాయి. కాపు అయిపోగానే మళ్ళీ దానికి మంచి కంపోస్ట్ ఇస్తే చాలు. మళ్ళీ అంతా కొత్త కొత్త చిగుర్లు వచ్చేస్తూ ఉంటుంది, పోస్తూ ఉంటాయి. దీనికి పెస్ట్ అంటే ఎటువంటి ఉండదు. ఈ చెట్టుకైతే ఎప్పుడు ఎటువంటి పెస్ట్ అయితే రాలేదు. ఏదన్నా పెస్ట్ వచ్చింది అనుకుంటే మాత్రం కొంచెం వేప నూనె స్ప్రే చేయండి, అంతే. ఇక అంతకు మించి ఏం లేదు. ఎందుకంటే మనం ఇది డైరెక్ట్ ఫ్రూటింగే వస్తూ ఉంటుంది కాబట్టి మనం అలానే తీసుకుంటాం కాబట్టి దీనికి ఎటువంటి కెమికల్ మాత్రం యూజ్ చేయబాకండి. మనం అంతా ఆర్గానిక్గా పెంచుకుంటున్నాం కాబట్టి ఆర్గానిక్గానే వెళ్ళండి.
చూడండి చెట్టు నిండా ఎలా ఉంటుంది. మొదలు చూడండి ఎంత పెద్దగా ఉందో. ఎలాగా ఒక్క స్టెమ్ నుంచి వెళ్ళి ఎలాగొచ్చేసేసింది, ఇలాగొచ్చేసి ఇంత పెద్దది అయిపోయింది. దీన్ని మరీ హైట్ అయితే పెంచ అవసరం లేదు, ఎందుకంటే మనం నేల మీద అయితే అది పెద్ద వృక్షంలాగా పెరిగిపోతుంది. నాకు ఇప్పటికి ఇది మడిలో ఉండటం వల్లనే ఇంత పెద్దగా పెరిగింది. అసలైతే మనం కుండీలో అయితే ఇంత ఉంచము. దీనికి ఏదైనా రూట్ బాండింగ్ అవుతూ ఉంటే మాత్రం సంవత్సరానికి ఒకసారి అయితే కంపల్సరీ మనం దీన్ని ఏ వేర్లు కూడా కొంచెం ప్రూన్ చేసుకొని మళ్ళీ మట్టి అంతా మార్చేసి పెట్టుకోవాలి. నాకు మడిలో ఉండటం వలన నేను ఒక 2 ఇంచులు మట్టి తీసేసి ఎప్పటికప్పుడు కంపోస్ట్ ఇస్తూ ఉంటాయి. ఇలాగా కంపోస్ట్ ఇచ్చేసేసి మట్టి కొంచెం కలిపి కంపోస్ట్ కొంచెం కలిపేసి ఇచ్చేస్తూ ఉంటా. అప్పుడు చెట్టు అయితే బాగా పెరుగుతూ ఉంటుంది. చూసారుగా, దీన్ని పెట్టి నేను 3 ఇయర్స్ అయ్యింది ఈ మొక్కను పెట్టి. ఇక మనం ఇంతకన్నా హైట్ అయితే పెంచుకోకూడదు, ఎప్పటికప్పుడు ప్రూన్ చేసేసుకుంటా ఉంటే హైట్ పెరగకుండా ఉంటుంది. ఇంతేనండి. ఈ మల్బరీ చెట్టు అయితే మన పిల్లలు చాలా బాగా ఇష్టపడి తింటూ ఉంటారు కాబట్టి దీన్ని మనం ప్రతి ఇంట్లోనూ పెంచుకోవటం చాలా మంచిది. దీంట్లో కూడా మంచి విటమిన్స్ ఉంటాయి, సి విటమిన్ అది ఎక్కువగా ఉంటుంది, ఐరన్ ఉంటుంది. అందుకని తప్పకుండా మనం ఇది మన గార్డెన్లో పెంచుకోవచ్చు. ఇంకొక చెట్టు చూపిస్తాను. ఇదిగోనండి, ఇది లాంగ్ మల్బరీ చెట్టు. ఈ చెట్టు కూడా బాగా పెరుగుతుంది. లాంగ్ మల్బరీ అన్నమాట, స్వీటు చాలా బాగుంటుంది. ఇది నాకు ఒక్కసారే వచ్చింది, ఇంకొకసారి ఇంతవరకు రాలేదు. చూస్తున్నా ఫ్రూటింగ్ వస్తుందేమోనని. చెట్టు మాత్రం చాలా పెరిగింది. దీన్ని మళ్ళీ కటింగ్ చేద్దాం అనుకుంటున్నా, ప్రూన్ చేసేయాలి మొత్తం కొమ్మలన్నీ కింద వరకు అనుకుంటున్నా. ఇలాగ చిగుర్లు అయితే వస్తున్నాయి. దీన్ని మళ్ళీ కట్ చేసేస్తే ఇక్కడ మొదలు ఇక్కడ వరకు కట్ చేసేసాం అనుకోండి, మళ్ళీ ఇక్కడ నుంచి గుబురుగా వస్తుంది. మళ్ళీ ఈ కొమ్మలు మళ్ళీ వేరే చాట పెట్టచ్చు. ఇది వర్షాకాలం చేద్దాం అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇది మా గార్డెన్లో ఉన్న మల్బరీ చెట్టు. చెట్టు మొత్తం అయితే ఫ్రూటింగ్ ఉంది. మనకి చెట్టు పెరిగే కొందికి ఫ్రూటింగ్ అనేది బాగా ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
You know. You know.